లాయర్లకు రక్షణ చట్టం అమలు చేస్తేనే ఈ దాడులకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని అడ్వకేట్ కృష్ణప్రసాద్ తెలిపారు. ఈ నెల ఒకటో తేదీన జరిగిన చలో అమరావతి పాదయాత్ర కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు సహకరించిన తోటి లాయర్లకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలిపారు. ఎక్కడో చోట లాయర్లపై నిత్యం దాడులు, హత్యలు జరుగుతున్నాయని ఆయన తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఇది వ్యక్తుల సమస్య మాత్రమే కాదని న్యాయ వ్యవస్థకు పెద్ద ప్రమాదమని కూడా తెలిపారు. పోలీస్ స్టేషన్లో కూడా లాయర్లపై వేధింపులు, దాడులు జరుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. న్యాయం కోసం పనిచేసే వృత్తి నిపుణులను ఇలా లక్ష్యంగా చేసుకోవటం ప్రజాస్వామ్యానికి ముంపు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే లాయర్ల రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాల్సిన అవసరం ఉందని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్లు ఈశ్వర్, ఎన్ఎల్ శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
ఫర్దర్ ఈ యాక్ట్ సాధన కోసం మీరు చేసే ఈ యుద్ధంలో మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పి చాలామంది న్యాయవాదులు జరగడం తెలియజేయడం జరిగింది. ఈరోజు లోకేష్ బాబు గారికి మా యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడంతో మా పని కాలేదు ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళకున్న పనులు వాళ్ళకు ఉంటాయి, మనకున్నటువంటి ప్రెజర్ మనకుంది. కనుక ఈ యాక్ట్ను ఖచ్చితంగా సాధించేంత వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది. లోకేష్ బాబుకు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఇవ్వడంతోనే మాకు ముగియలేదు. కనుక మేము ఈ సోమవారం నుంచి లేదా మంగళవారం నుంచి మాకు ఎవరెవరైతే సహకరించారో వాళ్ళందరి పేర్లు మాకు గుర్తుకున్నాయి, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి. వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి ఇన్వైట్ చేస్తున్నాను ఈ media ద్వారా, అలాగే పర్సనల్ కూడా నేను ఫోన్ చేస్తాను. వచ్చే నెల మూడు కానీ నాలుగు కానీ లేదా నాలుగో తేదీ తర్వాత వచ్చే సోమవారం తర్వాత సోమవారం నుంచి ఒక నలభై ఎనిమిది గంటలు రిలే నిరాహార దీక్ష ఒక విజయవాడలో ధర్నా చౌక్లోనో లేదంటే హైకోర్టు ముందరన, సెక్రటరీ ముందరన, లేదంటే అందరికీ అనుకూలమైన ప్లేస్ ఏదైనా చేస్తే అక్కడ దీక్ష చేయాలని చెప్పేసి మన రెండో స్టెప్ను నిర్ణయం తీసుకోవడం జరిగింది. కనుక ఈ media మీ media ద్వారా మీకు తెలుసుకునే తెలియజెప్పే ఇదేమంటే, న్యాయవాద మిత్రులారా, మీరు మీ యొక్క సహకారాన్ని మాకు అందించి గతంలో మొన్న పాదయాత్ర చేసినప్పుడు అందించినట్టుగానే ఆ రిలే నిరాహార దీక్షలో ఆ నలభై ఎనిమిది గంటలు ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో దాంట్లో ఎవరెవరు సహకరిస్తారో వాళ్ళందరూ కూడా మీరు తెలియజెప్పండి.